హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. Temple style ప్రసాదం పులిహోరను ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ పొడి వేసి చేయండి ఈ పులిహోర మిక్స్ని. పులిహోర ఎంత కమ్మగా వస్తుందో. ఇలా అమ్మవారికి ప్రసాదంగా పెట్టాలన్నా అప్పటికప్పుడు సింపుల్గా మనము ఇలా ఈ ప్రసాదం పులిహోరను చేసేయచ్చు. మరి లేట్ చేయకుండా ఎలా చేసేయచ్చో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లో ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అదేవిధంగా అర టీ స్పూన్ మిరియాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ వరకు ధనియాలను వేసుకుని మంటని చిన్న సెగ మీద ఉంచేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ వీటిని దూరగా వేయించుకోవాలి. ఇలా మనము చిన్న ఫ్లేమ్లో ఉంచుకొని ఇవి వేయించిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇవి కాస్త చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఒక మూడు ఎండుమిర్చిని వేసేసుకుని ఇవి కూడా ఒక నిమిషం పాటు కాస్త ఫ్రై చేసేసుకుని తీసేసుకుందాము. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసుకుని ఇవి పూర్తిగా చల్లారేంత వరకు ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుని ఒక బౌల్లోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసేసుకుని అరకప్పు వరకు వాటర్ను వేసేసి ఒక ఐదు నిమిషాల వరకు బాగా నాననిచ్చి తర్వాత దీని నుంచి మనం ఇలా పల్పును తీసేసుకుందాము. ముందుగా వేయించి పెట్టిన మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకుని ఇక్కడ చూస్తున్న ఇలా పొడిలా చేసుకోవాలి. ఈ టెక్చర్లో మాత్రమే చేసుకోవాలి, మరీ కోర్స్గా ఉండకూడదు, అలానే ఫైన్గా ఉండకూడదు. ఇక్కడ చూస్తున్న విధంగా గ్రైండ్ చేసి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని అదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి అర టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, అదేవిధంగా కాజు ముక్కలను వేసుకుని మరొక రెండు ఎండుమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసేసుకుని వీటిని కూడా మంటను చిన్న సెగ మీద ఉంచేసుకుని ఒక రెండు నిమిషాలు బాగా వేయించి తర్వాత పల్లీలను వేసేసుకుందాము ఒక రెండు టీ స్పూన్ల వరకు. ఇలా పల్లీలు కూడా వేసాక మరొక నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకుని చూడండి ఇక్కడ చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుని మరొకసారి కలిపేసి మంటని లో ఫ్లేమ్ మీద ఉంచేసుకుని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన చింతపండు గుజ్జును కూడా దీంట్లోకి వేసేసుకుందాము. ఈ చింతపండు గుజ్జంతా పూర్తిగా కలిపేసి ఇది కాస్త బాయిల్ అయ్యే వరకు ఒక రెండు నిమిషాల పాటు అలాగే వదిలేసి ఇది ఇలా బాయిల్ అవుతూ ఉండగా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన ఈ పొడి మిశ్రమాన్ని వేసేసుకుని ఉండలేకుండా దీన్ని ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇదంతా పూర్తిగా కలిసిపోయి ఈ మిశ్రమంతో పాటు ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే ఈ పులిహోర మిశ్రమంలోకి ఈ పొడి మొత్తం కలిసిపోయి చక్కగా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పును వేసేసుకుని కలిపేసుకుందాము. ఇక్కడ ఉప్పు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. చిటికెడు ఇంగు పౌడర్ని కూడా వేసేసుకుని అలాగే రెండు కరివేపాకు రెమ్మలను వేసేసుకుని పూర్తిగా కలిపేసుకుని మరొక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీదే కుక్ చేసుకుంటే మనకి చక్కగా పులిహోర మిక్స్ అనేది రెడీ అయిపోతుందండి. అంతే సింపుల్గా అప్పటికప్పుడు మనం ఇలా ఈజీగా చేసేయచ్చు. ఈ ఒక్క పొడి వేసే చేయండి, ఎంత టేస్ట్గా కమ్మగా ఉంటుందో. ఇలా మనము అమ్మవారి పూజలలోకి ప్రసాదంగా అయినా మనము ఇలా పెట్టేసేయచ్చు.
ఈ టెక్స్చర్లోకి వచ్చిందంటే మనకి పులిహోర మిక్స్ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేద్దాము. అంతే అండి, తేలికగా మనము అప్పటికప్పుడు ఇలా ప్రసాదం పులిహోరను ఇంట్లోనే సింపుల్గా రెడీ చేసేయచ్చు. అది చల్లగా ఇంతవరకు పక్కన పెట్టుకొని ముందుగానే ఒక గ్లాస్ వరకు రైస్ని వండుకుని ఇలా పుల్లు పుల్లుగా చేసి ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం ప్రిపేర్ చేసిన ఈ మిశ్రమాన్ని వేసేసుకుని పూర్తిగా కలిపేసుకుందాము. ఇలా గరిటెతో అయినా కలపండి, లేదా కంఫర్ట్గా ఉంటే చేత్తో అయినా చక్కగా కలిపేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా కలిసిపోయిందో. ఈ ఒక్క పొడి వేసి చేయండి, ఎంత గుమగుమలాడుతూ మనకు పులిహోర వస్తుందో. ఇలా మనము అప్పటికప్పుడు ఏదైనా స్పెషల్గా చేయాలన్నా అమ్మవారి పూజలలోకైనా ఇలా చేసి పెట్టండి, ఎంత బాగా టేస్ట్గా కుదురుతుందో. మరి ఎలా చేయాలో చూసారు కదా ఈ పులిహోరని. మరి ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేస్తే ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. మరిన్ని టెంపుల్ స్టైల్ ప్రసాదం పులిహోర నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్కి subscribe channel. Thanks for watching.